నమస్తే, మీరు చూస్తున్నారు Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి ఇర్విన్ విలేజ్, మాడుగుల మండలం, రంగారెడ్డి జిల్లా. అయితే మన దగ్గర ఉన్నటువంటి రైతు జల్లా కాశయ్య గారు. అయితే తను వచ్చేసి దాదాపు ఒక 15 సంవత్సరాల నుంచి బొప్పాయి అనేది సాగు చేస్తున్నారు. ఈ యొక్క బొప్పాయి అనేది ఎందుకు అసలు ఈ యొక్క 15 సంవత్సరాల నుంచి ఈ యొక్క బొప్పాయి సాగు చేస్తున్నారు, గతంలో ఎలాంటి సీడును ఎంచుకొని సాగు చేయడం జరిగింది, మరి ఈ సంవత్సరం ఎలాంటి సీడ్ ఎంచుకున్నారు, ఏ మాసంలో నాటుకుంటే మరి ఏ మాసంలో వాళ్ళకి దిగుబడి అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది, ప్రస్తుతం మరి ఈ యొక్క తెంపినటువంటి ఏదైతే క్రాప్ ఉందో అది తెంపి ఎక్కడ తీసుకెళ్తూ ఉంటారు, మరి మార్కెట్లో ఏ విధమైనటువంటి రేటు ఉంది, వారు ఎంచుకున్నటువంటి ఈ రకం అన్ని తెగుళ్ళు తట్టుకొని మరి ఏ విధంగా అయితే క్రాప్ని ఇచ్చింది అనేది ఈ వీడియో ద్వారా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, ఒక్కసారి మీ గురించి చెప్పండి, పేరు?
నమస్కారం. నా పేరు జల్ల కాశయ్య, ఇర్వెన్, మాడుగుల్ మండల్, రంగారెడ్డి డిస్టిక్.
ఓకే సార్, అంటే మీరు ఈ యొక్క వ్యవసాయంలో ఎప్పటి నుంచి ఉన్నారు?
నేను దాదాపు ఒక 20-25 సంవత్సరాలు.
ఓకే, అయితే మీరు సాధారణంగా ఏమేమి పంటలు పండిస్తుంటారు?
నేను వెజిటేబుల్స్, పండ్ల తోటలు, ఇది కలంగిరి, అన్ని పుచ్చకాయ మొత్తం ఎటు
ఓకే, ఓకే, అయితే పండ్లవి పండిస్తారు, తర్వాత కూరగాయలు పండిస్తారు.
పండ్లవి, కూరగాయలు.
సరే, అయితే మీరు ఈ సంవత్సరం ఈ బొప్పాయి వేసుకున్నారా, లేకపోతే ఎప్పటి నుంచి మీరు ఈ బొప్పాయి సాగులో ఉన్నారు?
15 సంవత్సరాల నుంచి ఉంటిమి. ఇంతకుముందుకు రెడ్ లేడీ వేస్తుంటిమి. ఆ రెడ్ లేడీ ఏమైందంటే రాంగ రాంగ వైరస్ బాగా బారిన పడి జర
మాట్లాడండి.
దిగుబడి లేక మనకు నష్టాలు వస్తుంటే ఇది మనకు 15 కో 15 నెంబర్ వెళ్ళిందని తెలిసి మేము కర్ణాటక, మహారాష్ట్ర మొత్తం గ్యాజర్ చేసి సీడ్ ఎంచుకొని పోయిన సంవత్సరం మార్చిలో తీసుకున్నాం. 2003 మార్చిలో నాటినాం, నవంబర్లో స్టార్ట్ అయింది.
ఓకే ఓకే,
ఇప్పుడు మనకు స్టార్ట్ అయ్యి కూడా 2 నెలలు, 3వ నెల ఇది.
సరే, అయితే ఇప్పుడు మీరు గతంలో ఒక 10 సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు ఆ రెడ్ లేడీ అట్లాంటి సాగు చేశారు?
మేము రెడ్ లేడీ 5 సంవత్సరాలు, 5 క్రాప్లు వేసినా అంటే 10 సంవత్సరాలు వేసినాం దాన్ని. 10, 12 సంవత్సరాలు, 5 సంవత్సరాలు వేసినాం, 5 క్రాప్లు వేసినాం. వేసినాక మనకు వైరస్, చిన్న మొక్కకే వైరస్, చిన్న మొత్తం మనకు క్రాప్ వెళ్ళక మీద నష్టాల పాలైనాం. కొద్దిగా ఒక సంవత్సరం నష్టాలు అయినాము. దాని నుంచి తెలుసుకున్నాం.
ఓకే, అయితే మరి ఈ యొక్క మొక్కను మరి ఎట్లా తెలుసుకున్నారు? ఈ యొక్క మీరు కో 15 అన్నారు కదా.
ఇది మనం కూడా కో 15 అనేది కొద్ది రైతులు కొద్దిగా యూట్యూబ్లో చూసి కొద్దిగా 21 రూపీస్ మొక్క మొక్క అంటూ ఇట్లా డబ్బా ఈ రైతులని ఏంది తెలుసుకునేదా ఇల్లని యూట్యూబ్లో తెలుస్తుంటే ఒక రైతులనే రైతుల కాడికి పోదామని కర్ణాటక వెళ్ళినాం.
ఓకే, ఆహా,
కర్ణాటక నాకు రైతు ఉండే, మన దాదాపు మన కొడంగల్లో ఒక జగపాల్ రెడ్డి అని మన తెలంగాణ ఉండే, రండానా కాశనా రమ్మని పిలిస్తే వెళ్ళి చూసి అన్ని ల్యాండ్ ఒక 10 ల్యాండ్లు చూసి వెరిఫై చేసుకొని ఈ సీడ్ ఎంచుకున్నాం.
ఓకే, అంటే మనకు ఇప్పుడు కర్ణాటక, మహారాష్ట్ర అన్నారు కదా, అక్కడ ఉండే ల్యాండ్స్ మనవే లాగానే ఉంటాయా?
ఈ ల్యాండ్ వేరు, ఆ ల్యాండ్ వేరు. అది నల్ల పొలాలు, మన రెడ్ పొలాలు.
అచ్చా, ఓకే.
ఆ పొలాలు ఇంకా బాగా వస్తాయి దిగుబడి
అంటే మనకి ఇక్కడ సూట్ అవుతుందని.
అవుతుంది. ఎర్ర పొలాలు షూట్ అయితే ఇయర్ ఒక సంవత్సరం అంటే ఇక్కడ ఒక నలుగురు రైతులు పోయినాం, నలుగురం వేసినాం, నలుగురు షూట్ అయింది.
అంటే ఇది ఫస్ట్ టైమా ఇక్కడ?
ఫస్ట్ టైం ఇక్కడ కో 15 ఫస్ట్ టైం, ఎవ్వరు కూడా వేయలేదు.
ఓకే. అయితే ఈ కో 15 మీరు తీసుకున్నప్పుడు, అయితే మీకున్నటువంటి నేలలు ఏంటివి ఇక్కడ?
మాకు కో 15 తీసుకున్న వాళ్ళు మొత్తం రెడ్ నేలలే వేయాలని చెప్పేసినాం. ఏంటంటే ఎర్ర నేలలు లేరు, నల్ల పొలాలు వేస్తాం.
ఎర్ర నేలలే.
మన అక్కడ నల్ల పొలాలు వేరు, ఈ నల్ల పొలాలు వేరు. అవి వాటర్ గుంజితే చేలు బాగా అవుతాయి వద్దని చెప్పినాం. ఇప్పుడు సక్సెస్ అయినాక ఎవరన్నా వేస్తే అందరు వేసుకున్నాం. ఇప్పుడు మొత్తం వేస్తారు. ఇప్పుడు కూడా ఇది మేము వేసినాక ఇప్పుడు 1,00,000 మొక్క వచ్చేసింది ఇక్కడ.
అచ్చా, ఓకే. అయితే ఈ ఎర్ర నేలల్లో మనం వేసుకునే ముందు అంటే నేలలో మనకు సారవంతంగా ఉండాలి కాబట్టి మీరు ఏమేమి వేస్తారు మీరు?
సారవంతంగా ఉండాలి, లోతు దుక్కులు దున్నుకోవాలి. ఇంట్లో మనం ఏమేమి లోతు దుక్కులు దున్నుకోవాలి, ఎరువుంటే ఎరువు వేసుకోవాలి మంచిగా వేసుకొని మంచిగా ఆరబెట్టుకొని మంచిగా రోటోమీటర్ గిటర్ వేసి మంచిగా లైన్లు వేసుకొని వాటర్ ఇట్టుకొని నాటుకునేది ఉంటుంది. మొక్కలు తెప్పించుకొని
ఓకే, అంటే ఇప్పుడు లోతు దుక్కులు అంటే?
మనం ప్లవ్ వేసుకోవాలి ట్రాక్టర్లతోటి, మంచిగా దున్నుకోవాలి.
ఓకే.
దున్నుకుంటేనే మొక్క బాగా అవుతుంది. మనకు ఒక 3 నెలలు ఈ ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యే వరకు కట్టలు కొట్టుకోవాలి గట్టిగా,
ఓకే, ఇప్పుడు అంటే ముందు మన కట్టలు ఏం అవసరం లేదు, డ్రిప్ లైన్ వేసుకొని దానికి మీరు ఎంత డిస్టెన్స్ తీసుకున్నారు అంటే మొక్కకు మొక్కకు?
అవసరం లేదు, ఫ్రీ ఉండాలి పొలం. డ్రిప్ లైన్ వేసుకొని నాటేయాలి. మేము 7 x 5 తీసుకున్నాం.
7 ఇంటూ సాలు సాలు మధ్యలో 7.
ఇది 15, అది రెడ్ లేడీ అయితే 8 9 x 5 తీసుకోవచ్చు. ఇది ఏమైతుందంటే దీని స్టెమ్ ఇంత 15 నెంబర్ అంతా వెళ్ళదు అన్నట్టు, ఇది ఈ స్టెమ్ వెళ్ళదు.
ఆహా, ఓకే.
అట్లా మనకు దగ్గరనే ఉండాలి. ఇది కాయకు ఎండాకాలం ఏమైతుందంటే ఇది లేకపోతే ఇక్కడ మచ్చ ఏర్పడుతుంది. ఈ మచ్చ ఏర్పడడం వల్ల మనకు మార్కెట్ చెల్లదు ఇక.
ఎండబడి. ఓకే ఓకే.
అట్లా 7 x 5
ఆ ఉద్దేశంలో మీరు 7 ఇట్లా 5 ఒక్కొక్క మొక్కకు 5 ఫీట్లు, సాలుకు సాలుకు 7 ఫీట్లు పెట్టుకోరు.
1200 మొక్కలు ఎకరా కంపల్సరీ నాటాలి.
ఓకే, సరే. అయితే మీరు ఈ సంవత్సరం ఇక్కడ పెట్టుకున్న ఎంత భూమి ఉంటుంది ఇది?
ఇది 3 ఎకరాలు ఉంటుంది.
3 ఎకరాలు. 3 ఎకరాలకు ఎన్ని మొక్కలు తీసుకున్నారు?
మేము 3 ఎకరాలకు నేను 3500 మొక్కలు నాటినా, 3600 నాటినా మొత్తం ఎకరా 1200.
3500 మొక్కలు పట్టింది. ఒక 36. ఆహా, సరే. ఇది ఇప్పుడు అక్కడ కర్ణాటక, మహారాష్ట్ర అని చెప్పారు, కర్ణాటకనేనా ఇది అసలు?
ఇది మహారాష్ట్ర సోలాపూర్లో దొరుకుతుంది సీడు, అక్కడ కర్ణాటకలో బాగా పండిస్తారు.
సోలాపూర్. ఓకే. అయితే ఈ మీరు అక్కడి నుంచి ఇక్కడ తీసుకురావడానికి అంటే మొక్కకు మళ్ళీ ఎంత కాస్ట్ అయింది?
మాకు 13 రూపాయలు పడ్డది.
13 రూపాయలు.
మేము ఒక మధ్యలో ఇంకో మనిషిని ఇప్పుడు మీడియేటర్ని పెట్టుకుంటే 16 రూపాయలు పడుతుంది.
ఓకే.
అట్లా
అంటే మనం మళ్ళీ నాటుకోవడానికి మళ్ళీ గుంతలు తవ్వాలనా ఎట్లా?
లేబరు గుంతలు ఏం లేదు, చేతితో తీసి పెట్టేది, గుంతలు ఏముండదు, ఎప్పటికప్పుడే పెట్టాలి.
ఆహా.
ఇట్లా తీసి ఇట్లా పెట్టేది. అది ఒక ఈ 3 ఎకరాకు 4,000 3,000 పడుతుంది
ఓకే. సరే, ఇప్పుడు ఈ బెడ్లు అనేది మీరు ఏ మాసం నుంచి చేస్తారు?
ఎకరాకు 3. ఇది మనం మొక్క నాటిన 3 నెలలకు ఫ్లవరింగ్ ఈ సైజ్ రావాలి. చేసినాక మనం ట్రాక్టరే అంతే, ట్రాక్టర్తో చిన్న ట్రాక్టర్లు ఉంటాయి కదా, దాంతో కొట్టుకోవాలి.
ఓకే. అంటే ఎంత హైట్ ఉండాలి, ఎంత వెడల్పు ఉండాలి ఈ బెడ్ మనకు?
బెడ్ ఇంకా ట్రాక్టర్ వేసుకుంటే కరెక్ట్ పడేసిపోతుంది. ఆ లోపు ఇంకా ఏరు పోయేది కదా ఇందులో. ఇప్పుడు ఏరు ఉంటుంది, ఇప్పుడు దీన్ని తేగొట్టలేము.
అవునవును. అచ్చా.
ఇప్పుడు ఏరు తెగదిగితే బాగుండదు.
అవును
నీట్గా చేసుకుంటే మంచి మంచి ఇత్తనమే. చూస్తలేము మీరు మొత్తం చూడరు, 10 కటింగ్లు అయిపోయింది.
అవునవునవును. ఓకే, సరే సరే, అదే వద్దు. అదే ఓకే, అయితే మీరు ఇక్కడ మనకు ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అవ్వడం అనేది ఏ మాసం నుంచి స్టార్ట్ అవుతుంది?
నాటిన 2 నెలల 15 రోజులకే flowering start. Flowering first flowering మొగ పూతలు వస్తాయి. మొగ చెట్లు అంటే నీకు చూపిస్తే ఇక్కడ దగ్గరలో లేవు, అది వస్తేనే మన క్రాపు, లేకపోతే కాయదు.
ఆహా, ఓకే. ఆహా, ఓకే ఓకే.
అది మొగ చెట్టు చూడు ఫ్లవరింగ్, అది ఉంటేనే ఇవి కాస్తాయి.
రైట్.
ఈ 15 అది రెడ్ లీడ్ అట్లా లేదు, కాస్తుంది, ఇది కాయదు. మొగ చెట్లు కంపల్సరీ ఉండాలి. ఒక 100 1000 చెట్లకు 100 చెట్లు ఉండాలి.
అంటే ఇప్పుడు ఎట్లా ఇస్తారు మళ్ళీ అవి అన్ని?
అవి అలానే ఉంటాయి, మనం గుర్తుపట్టలేము.
ఆహా, ఓకే. మనకు అవి పెరిగి చెట్టు అయిన తర్వాత తెలుస్తుంది మనకు.
పెరుగు చెట్టు అయినప్పుడు ఫస్ట్ ఫ్లవరింగ్ అది వెళ్తుంది. మగపూత వెళ్ళినాకనే ఆడపూత పలుకుతుంది, మగపూత వెళ్ళింది ఆడపూత పలగదు.
అచ్చా, ఓకే. అవునవును.
ఈ 15 నెంబర్కి అది.
సరే.
ఇంట్లో మా దాంట్లో ఇప్పుడు 250 చెట్లు ఉంటాయి మగ చెట్లు. అవి కొట్టేసినామనుకో ఇది కాయదు ఇక. దాని పప్పు దాని అది వెళ్తేనే ఆ పూత పూస్తుంటుంది. మరి జరగాలి.
ఓకే. అవును, మన పరాగ సంపర్కం జరుగుతుంది కదా. అవును.
అది రెడ్ లేడీ లేదు అట్లా, అలానే అది సీడ్లోనే ఉంటుంది అది.
సరే, ఇప్పుడు మనకు మీరు ఈ పొలంలో ఫస్ట్ ఏమైనా ఎరువులు వేసిరా?
వేసినాం, ఎరువు పోసినాం లైట్గా.
ఎంత ఎంత వేసిర్రు?
ఓ సంవత్సరం పడా ఉంచిన, ఓ 10 ట్రాక్టర్లు పోసినాం, సంవత్సరం పడా ఉంచినాం.
అచ్చా, ఓకే. నెక్స్ట్ పెరుగుతూ ఉంటే
పెరుగుతుంటే కొద్దిగా మనం దోమ రాకుండా మందులు కొట్టుకోవాలి. పెద్ద కాస్ట్లీ మందులు ఏం దాకావు.
ఓకే, ఎలాంటి మందులు ఉంటాయి అవి?
ఏమంటే దోమకు మనం తెల్ల దోమ పచ్చ దోమ ఇవన్నీ వస్తాయి కదా, దానికి ఏముంది కాన్ఫిడార్ కానీ ఎక్కువ న్యూట్రిషన్ ప్రైడ్ కానీ కొన్ని రోగాలను బట్టి ఏమొస్తుంది. ఇప్పుడు మనకు ఏరుకుళ్ళు వస్తుంది, కాండం కుళ్ళు వస్తుంది, ఏం పోయాలి, కాండం కుళ్ళు మెయిన్ దీనికి. అది కాపాడుకుంటేనే తోట, లేకపోతే కూలిపోతాయి మొత్తం తోట, అట్లా పడిపోతాయి.
ఓకే, స్టెమ్ అనేది మనకు
ఈడ కాండం కానీ దాన్ని మెయింటైన్ చేసుకోవాలి, మెయిన్ కాండం కుళ్ళు చూసుకోవాలి. దానికి కావాల్సింది మార్కెట్లో ఆ పొజిషన్లో ఏం దొరుకుతుంది నా పోసుకుంటూనే ఉండాలి.
అంటే ఈ కాండం కుళ్ళు అనేది ఏ స్టేజ్లో ఉన్నప్పుడు వస్తుంది మనకు?
అది మన ఫ్లవరింగ్ పింద పట్టే స్టేజ్లో స్టార్ట్ అవుతుంది కంపల్సరీ. నువ్వు బోజ పోయేట అప్పుడే నీకు కాండం కాడ దొరుకుతుంది.
మనం ఎట్లా గుర్తుపట్టాలి మళ్ళా?
ఈ కాండం కాడ ఈ కాండం కాడ ఈడ అవుతుంది అన్నట్టు.
తర్వాత చూద్దాంలేండి, మీరు చెప్పండి.
అది ఇంత తోలంతా తిని ఈ పక్క తినే వరకు అక్కడ ఉండగా బరువు ఇట్లా కూలిపోతుంది, ఇక అక్కడ కూలిపోతుంది అట్లా.
ఆహా, ఓకే ఓకే ఓకే. ఆహా, దానికి మీరేమి ఇచ్చేవాళ్ళు మరి?
మేము దాదాపు మన ఇది సిఓసి రకరకాలు ఉన్నాయి. సిఓసే బాగా పనిచేస్తుంది, దానికి లేకపోతే ప్రొఫెనోఫాస్ బాగా పోసుకునేది. రకరకాలు మనకి ఏది దొరుకుతుంది మనకి ఫినాల్ పాస్ డ్రిప్ దారి పోయి మనం డ్రమ్ములో కలిపి హాఫ్ లీటర్ హాఫ్ లీటర్ పోసేది చెట్టు దగ్గర మంచి ఎర్రలో మంచి పోస్తేనే మంచిగా.
అంటే ఇప్పుడు ఇది దేని ద్వారా, డ్రిప్ ద్వారా ఇచ్చేవాళ్ళ? ఆహా, అచ్చా, చెట్టు దగ్గర వచ్చి పోసేవాళ్ళు. అవునవును.
సిఓసి
ఓకే. అచ్చా.
సిఓసి బాగా పనిచేస్తుంది. దాని సిఓసి ప్రొఫెనోపాస్ మిక్సింగ్ చేసుకుంటే అందులో ఉన్న పురుగు కూడా కంట్రోల్ కాకపోతే ప్రొఫెనోపాస్ కంట్రోల్ అయితే సిఓసికే.
సరే, అయితే ఇప్పుడు ఇది మనకు మీకు ఎక్కడైనా తెగులు వచ్చేటువంటి మొక్కలు దీనిలో కనిపించినాయా?
లేవు లేవు ఇలా నీకు వైరస్ అనే ప్రభావం లేదు. ఆ వైరస్ చెట్టు ఎట్లుంటుందంటే నువ్వు ఏంది ఈ స్టేజ్లోనే పోయే తోటలు పోయేది మాకు. అది రెడ్ లేడీ ఈ స్టేజ్లోనే పోయేది.
ఓకే.
ఇక్కడ ఏంటంటే రెడ్ లేడీ పండి పండిపోయింది. ఇప్పుడు నాటితే వైరస్ వస్తుంది మాకు రెడ్ లేడీ.
అచ్చా అచ్చా.
ఇటు నాటిన 2 నెలలకే వైరస్ చిన్న మొక్కకి వస్తుంది.
ఓకే.
ఇంట్లో లేవు వైరస్ లేదు, దీనికి మెయింటైన్ చేసి మళ్ళీ ఇప్పుడు మందు పెడితే మళ్ళీ కాస్తనే ఉంటుంది, మనకు అందకుండా పోతాయి.
అయితే ఇప్పుడు మీరు తెంపబట్టి ఎన్ని రోజులు అవుతుంది?
ఇది 2 నెలల 15 రోజులు అవుతుంది.
ఎన్ని కటింగ్లు వచ్చినాయి?
10 కటింగ్లు కోసిన.
2 నెలల్లో 10 కటింగ్లు వచ్చినాయి మీకు.
10
అంటే ఈ మీరు స్టార్టింగ్లో తెంపినప్పుడు ఎన్ని క్వింటాలు వచ్చినాయి ఇందులో మీకు?
ఫస్ట్ కటింగు 8 క్వింటాలు వెళ్ళింది.
8.
రెండో కటింగు 2 టన్నులన్నర వెళ్ళింది. మూడో కటింగు 5 టన్నులు వెళ్ళింది. మూడో కటింగు 10 టన్నులు వెళ్ళింది.
రెండో కటింగు మళ్ళీ నాలుగో కటింగు 6 టన్నులు వెళ్ళింది, మళ్ళీ కటింగ్ 3 టన్నులు అట్లా. ఇప్పుడు ఇవాళ కూడా 3 టన్నులు వెళ్తుంది.
అంటే ఇప్పుడు రేట్ ఎట్లా ఉంది మీరు?
రేటు రెండు ఇంకా రేటు తీసి పెట్టి పంట అనేది రేటు ఎక్కువ జగ్గులు అవుతుంది. ఇప్పుడు మార్కెట్ ఎలక్షన్ మూమెంట్లో కొద్దిగా స్లో ఉంది, పండుగ అట్లా ఉంటుంది, ఒకసారి రేటు ఉంటుంది, పోతే మార్కెట్ పంట మంచిగా ఉంది.
ఓకే, పర్లేదు.
రేటు 10 రూపాయల మీద అనుకో రైతుకు గిట్టుబాటు.
అంటే ఇప్పుడు ఎంత పోతుందని?
ఇప్పుడు ఇవాళ 15 రూపాయలు పోయింది అట్లా.
15 రూపాయలు. ఓకే, అట్లా. సరే, అయితే ఇప్పుడు
ఇప్పుడు పంట 10 రూపాయలు పోతే రైతుకు గిట్టుబాటు, ఏముండదు ప్రాబ్లం ఏముండదు.
మినిమం 10 ఉంటే ప్రాబ్లం ఏముండదు.
10, 12, 15 నడిచింది అనుకో నష్టం.
ఓకే,
వేరే పంటల మీద ప్లస్ నీళ్ళు ఉండాలి.
అది ఇప్పుడు ఒక 10 కటింగ్ల వరకు వచ్చింది. ఇంకా మీరు దీన్ని ఎన్ని కటింగ్ల వరకు ఉంచుకుంటారు?
చెప్పలేము సార్. ఇంకా ఏముంది దాన్ని కాపించుకుంటే ఇన్ని కటింగ్లు వచ్చింది చెప్పలేము. ఈ సీడ్కి అయితే చెప్పలేము ఇన్ని కటింగ్లు అని. మేము మన తాన మనలో రైతు కాడ సత్తా ఉంటే పండియచ్చు.
ఓకే.
మంచిగా మందు మళ్ళీ దున్నించుకోవాలి, దున్నించుకొని మళ్ళీ బెడ్లకేసి మందు వేసుకోవాలి. మందు వేసి పెడుతుంటే నీళ్ళు బాగా ఇడవాలి. ఎండాకాలం సమ్మర్ కదా, ఇక నీళ్ళు బాగా ఇడిస్తే కాస్తనే ఉంటుంది. దానికి ఏమైంది, ఇది ఆగలే కదా సార్.
ఓకే.
అదేంటంటే వైరస్ వస్తాడు ఆగిపోతుంది, ఇట్లా అయిపోతుంది.
ఆహా,
దీనికి రాలే, శ్రమ వస్తుంది మీద.
అచ్చా అచ్చా.
కింద మనకు పత్తి చెట్టు చూడు
అవునవును, ఫ్లవరింగ్ ఉంది మనకు, కాయ కూడా ఉంది.
ఉంది, ఇంకెందుకు ఆగిపోదు కదా.
అవును. <coughs> ఓకే, సరే. మొత్తానికి మీరు ఈ 2.5 3 ఇది ఈ 3 ఎకరాలు మీరు సాగు చేయడానికి సాగు ఖర్చు మీకు ఎంత అయింది?
3 ఎకరాలు ఓ 2 లక్షల దాకా సీడ్ వచ్చి దున్నుడు మొత్తం
2 లక్షలు. ఓకే, ఈ 10 కటింగ్ల ద్వారా మరి మీరు పెట్టినటువంటి పెట్టుబడి ఎంతవరకు వచ్చి ఉంటుంది?
పెట్టుబడి వచ్చింది. ఇది మన పెట్టుబడి వరకు వచ్చింది సార్. ఓకే, పెట్టుబడి వెళ్ళింది
ఓకే, అంటే 10 కటింగ్లలో మీ పెట్టుబడి వెళ్ళింది, తర్వాత వచ్చేదంతా మనకు.
మనకి ఇప్పుడు
అవును. అయితే ఇక్కడ కొంచెం చూస్తే అక్కడక్కడ చెట్లు కొంచెం కూలిపోయినట్టుగా వంగినట్టుగా ఉన్నాయి.
అవి కాపు ఒక చెట్టు 100 కాయలు దాటితే తట్టుకోదు సార్. ఇప్పుడు ఏమైంది, బెండ్ ఉంది సార్, ఇది కూడా ఇరుగుతుందో చెప్పలేము మనం, మాకు తెలియదు.
అవును.
వాటర్ పెడతాం కదా, తేమై నీళ్ళు ఎక్కువై ఎందుకని ఆపినా వాటరు నీళ్ళు ఎక్కువ.
ఆహా, నీళ్ళు ఎక్కువయ్యి. ఓకే ఓకే. అవును.
ఇప్పుడు అవి వంగిన చెట్టు ఆడ కట్టె పెట్టిన సపోర్ట్ ఆగింది అన్ని కాయలు ఆ నుంచి ఆడికి. ఇంకా సపోర్ట్లు పెట్టుకోవాలి.
అచ్చా. ఇంకోటి ఏంటంటే మనకు మార్కెట్లో ఏ సైజులో ఉన్నటువంటి కాయకు మంచి డిమాండ్ ఉంటుంది?
ఈ సైజు డిమాండ్ సరే లాభం ఉన్న ఈ ఆ సైజు కొద్దిగా స్లో అంటే 2-3 రూపాయలు తేడా అంతే, పెద్ద ఏమి ఉండదు.
అయితే ఇప్పుడు ఈ సైజు ఉంది కదా, ఎంత వెయిట్ వస్తుంది ఇది?
ఇది కేజీ వస్తుంది
కేజీ ఉన్నదానికి రేటు మంచిగా ఉంటుంది.
డిమాండ్. కేజీ ఉన్నదానికి మంచి డిమాండ్. కేజీ కేజీన్నర, 2 కేజీలు గిట్టుంటే డిమాండ్ తగ్గుతుంది కొద్దిగా.
అవును. మీరు ఎక్కడ ఏ మార్కెట్ తీసుకెళ్తారు?
మన బాటసింగారం
అచ్చా అచ్చా. ఓకే, బాటసింగారం. రైట్. అయితే మొత్తానికైతే ఈ పప్పాయి అనేది అంటే స్పెషల్గా ఈ సీడ్ అనేది రైతులు సాగు చేసుకుంటే ఎట్లా ఉంటుంది?
సాగు చేసుకుంటే బాగుంటుంది, కానీ కటింగ్ రోజు ఎప్పటికప్పుడు చేసుకోవాలి, ఆపుకోవద్దు. నిలువ ఉండే సరుకు అది ఇది ఎక్స్పోర్టింగ్ ఉండదు.
అచ్చా, ఓకే.
జర మన ఢిల్లీ కటింగ్ జర ఇబ్బందులు అప్పటికప్పుడు. రెడ్ లేడ్ ఏమో ఢిల్లీ కటింగ్ అన్ని విధాలా నడుస్తుంది, మంచిదే. కానీ అది మనకు వైరస్, దీని మీద రెడ్ లేడ్ అమ్ముతుంది రేట్ ఎక్కువ, 4-5 రూపాయలు. కానీ మనకు వైరస్ నుంచి పెట్టాలి, తట్టుకోలేము.
తట్టుకోదు. అచ్చా. అంటే ఇది ఇప్పుడు నిలువ అన్నారు కదా, ఇప్పుడు మనకి పట్టి వచ్చింది అనుకోండి, ఎన్ని రోజుల వరకు ఉంటుంది ఇది?
పట్టి ఇది 2 రోజుల కన్నా ఎక్కువ ఉండదు ఇక.
అంతే.
ఇప్పుడు ఆ పట్టీలు కనీసం కొన్ని 2 రోజులు అంతే. ఇక రేపు ఇప్పుడు ఆ పట్టి కన్నా సరే పండు అవుతుంది చాలా.
అచ్చా అచ్చా.
ఇదేంటంటే ఎప్పటికప్పుడు వెళ్ళేకాడికి తెంపుకోవాలి. ఇప్పుడు నువ్వు నా తోటంతా వండా నాకు పెద్ద బండి నిండాలని ఉండదు, ఇది తెంపేస్తుండాలి. రైతుకు మంచిదే పంట ఇది.
ఓకే, సరే.
ఓకే, చూడండి, మరి కాశయ్య గారు అయితే దాదాపు 15 సంవత్సరాల నుంచి గతంలో మనకు వివిధ రకాలైనటువంటి పప్పాయ సీడ్ని ఎంచుకొని సాగు చేయడం జరిగింది. అయితే అవి <clears throat> ఇక్కడ ఉన్నటువంటి వాతావరణానికి మనకు తెగుళ్ళు అట్లాంటివి ఎక్కువ కావడంతో మళ్ళీ ఈ సంవత్సరం కర్ణాటక, మహారాష్ట్ర అట్లాంటి ప్రాంతాలకు స్వయంగా వెళ్ళి కొన్ని ఫార్మ్స్, కొన్ని రైతుల యొక్క తోటలను విజిట్ చేసి అక్కడ ఏ సీడ్ అయితే మనకు మంచిగా వైరస్ లేకుండా ఉందో అలాంటి సీడ్ను ఎంచుకొని <clears throat> కో 15 అనేటువంటి రకాన్ని ఎంచుకొని ఈ సంవత్సరం అయితే సాగు చేయడం జరిగింది. ఇప్పటికి దాదాపు ఒక 10 కటింగ్ల వరకు తీశారు. ఇంకా మనకు చాలా మొత్తంలో క్రాప్ కూడా ఉంది. అంటే నెక్స్ట్ ఇప్పటి వరకు పెట్టినటువంటి పెట్టుబడి వచ్చిన తర్వాత అంతా కూడా మనకు రాబడిగా ఉంటుంది కాబట్టి ఇది ఎవరైనా సాగు చేసుకోవచ్చు అని మరి మనకు చెప్పడం జరిగింది. ఇది వీడియో చివరి వరకు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Okay, thank you.